అందరికీ నమస్కారం అండి. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అండి, పాత వరంగల్ హైవే అండి. ఈ school back side east south corner ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. ఇంటికి పోయే దారి అండి. మన ఇంటి దగ్గర పోయి చూద్దామండి. ఇప్పుడైతే థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇదే ఇల్లు అండి, ఈస్ట్ ఫేస్ కార్నర్ ఇల్లు అండి, ఈస్ట్ సౌత్. మనం ఎంట్రన్స్లో ఉన్నామండి. లోపల పోయి చూద్దామండి. ఇల్లుకి వచ్చేసి బోర్ ఉందండి, మున్సిపల్ వాటర్ వస్తుందండి. గేట్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. టోటల్ పార్కింగ్ ఏరియా అండి. ఇల్లు వచ్చేసి మూడు వందల నలభై గజాల్లో ఉంటాయండి. ఇల్లు డైమెన్షన్ వచ్చేసి రోడ్ పేస్ నలభై ఒకటి అండి, పొడవు వచ్చేసి అరవై ఎనిమిది అండి. ఇల్లు మాత్రం మనకు సూపర్గా ఉందండి. టోటల్ బయటకు లుక్ మాత్రం ఇలా ఉందండి. టేక్ కట్టెలతో డోర్ చేపించడం జరిగిందండి. సౌత్న మెట్లు ఇవ్వడం జరిగిందండి. మెట్ల కింద కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. నార్త్న త్రీ ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు. ఇంటి లోపల పోయి చూద్దామండి. ఇప్పుడైతే హాల్ అండి, స్లాబ్ ఏరియా అండి. పైన అయితే హాల్లో టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఈస్ట్ డోర్ ఇవ్వడం జరిగింది, నార్త్ కూడా డోర్ ఇవ్వడం జరిగిందండి. విండోస్ కూడా ఇవ్వడం జరిగిందండి. మనం కిచెన్లో పోయి చూద్దామండి. ఇప్పుడైతే టోటల్ హాల్ ఏరియా అండి. ఇది వచ్చేసి మనకు పూజా గది అండి. కిచెన్ అంటే విండోస్ ఇవ్వడం జరిగిందండి, సజ్జలు ఇవ్వడం జరిగిందండి, సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు. ఇలా అయితే టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. బెడ్రూమ్లో వెళ్దామండి, మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దాము. చూసుకోవచ్చు మీరు మాస్టర్ బెడ్రూమ్లో కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. పైన స్లాబ్ ఏరియా అండి, సజ్జలు ఇవ్వడం జరిగిందండి. టూ సైడ్ విండోస్ ఇవ్వడం జరిగిందండి మనకైతే. చూసుకోవచ్చు. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు. మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి. చూసుకోవచ్చు అండి మీరు. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా విండోస్ ఇవ్వడం జరిగిందండి, సజ్జలు ఇవ్వడం జరిగిందండి, సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి ఒక కోటి ముప్పై లక్షలు చెప్తున్నారండి ఓనర్ గారు. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్ మున్సిపాల్ ఉంటాయండి. ఇక్కడ నుంచి బస్ స్టాప్కు వాకబుల్ డిస్టెన్స్ అండి, రైల్వే స్టేషన్ వాకబుల్ డిస్టెన్స్ అండి, వరంగల్ హైవే వాకబుల్ డిస్టెన్స్ అండి. మనకు అంతా నియర్ బై ఉంటాయండి. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మన వీడియో వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.